దత్త జయకాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, మంగళవారం. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష నవమి. ఈరోజు నవమి ఎనిమిది గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి దశమి. నక్షత్రం మూలా నక్షత్రం ఈరోజు నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. చంద్రరాశి ధనుసు రాశి. వర్జము ఈరోజు రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు, మరియు రేపు ఒంటి గంట తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి రేపు రెండు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు. దుర్ముహూర్తము ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల ఏఎం వరకు, మరియు పదకొండు గంటల పదకొండు నిమిషాలు పిఎం నుండి పన్నెండు గంటల ఏఎం వరకు. రాహుకాలము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈ రోజు తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల ఏఎం నుండి పదకొండు గంటల పదిహేడు నిమిషాల ఏఎం వరకు. యోగము సిద్ధి యోగం ఈ రోజు రెండు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి వ్యతిపాత యోగము. కరణము గరిజాకరణం ఈ రోజు ఎనిమిది గంటల ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి వనిజాకరణము. అదేవిధంగా నక్షత్రము పాదాల వారీగా మూలా నక్షత్రము రెండవ పాదము ఈ రోజు నాలుగు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం వరకు, మూలా నక్షత్రం మూడవ పాదము పది గంటల పది నిమిషాలు ఏఎం వరకు, మూలా నక్షత్రం నాలుగో పాదం ఈ రోజు నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు, పూర్వాషాఢ నక్షత్రం ఈ రోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి. మరి అశ్వ సమయంలో గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు పిఎం నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి పది గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం రెండు గంటల ఒక నిమిషం ఏఎం, చంద్రాస్తమం ఒంటి గంట మూడు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదకొండు గంటల నలభై ఆరు నిమిషములు. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల పన్నెండు నిమిషములు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభం, హోమాహుతి రాహు శివవాసము, శుభ సభాస్థలము అశుభము. మరి ప్రయాణాలకు దిశ శూల ఉత్తర దిశ. మంగళవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే బెల్లము తిని ఇంటి నుంచి బయలుదేరాలి. తారాబలము చూద్దాము. తారాబలం చంద్రబలము ఈరోజు నాలుగు గంటల ఒక నిమిషం పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మఖ మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి పరమిత్ర తార కనుక మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ష తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార కనుక మంచిది. పుష్యమి అంధ ఉత్తర భాద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. నాలుగు గంటల ఒక నిమిషం పిఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారము భరణి పుబ్బ పూర్వషాఢ వారికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ వారికి పరమిత తార కనుక మంచిది.
రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమ తార కనుక మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార కనుక మంచిది కాదు. అశ్విని మకముల వారికి సంపత్తార కనుక చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీనరాశి వారికి కూడా చంద్రబలం ఉంది. మరి చంద్రబలం లేని రాశులు వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారికి శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిగా లే మంచిది కాదు. గాతవారం ఈరోజు మకర రాశి వారి గాతవారం కనుక మంగళవారము. గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట మంచిది కాదు. నూతన వాహనములు మొదటిసారి నడుపుట మంచిది కాదు. దూర మన గృహప్రవేశం చేయరాదు. దూర ప్రయాణాలు చేయరాదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.